Audio Jungle. Audio Jungle.
Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కొందరు వచ్చిందా మొన్న? 70, 50, 70 ఉన్నాయి కానీ 50 బ్యాగ్ మనం 1 ఇయర్ వస్తుంది జూట్ బ్యాగ్. సో మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, వాళ్ళు ఇంటికి వస్తారా, వాళ్ళు ఇక్కడ రమ్మనండి, మీకు టీచింగ్ ట్రైనింగ్ ఇస్తారు, మీరు నేర్చుకొని మీరు తయారు చేయండి.
Okay sir.
కానీ ఇప్పుడు మనం పొద్దు కాదు, ఇప్పుడు మన టైం ఇప్పుడు స్టార్ట్ అయింది మన సోషలిజం.
ఓకే సార్, నా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, నేను కాంటాక్ట్ అవుతాను.
నంబర్ ఇస్తా, వాళ్ళ కాంటాక్ట్ కాండి, వాళ్ళకి ఇక్కడ రమ్మనండి.
సార్.
ఇప్పుడు మీరు ఎట్లా చేసి వాళ్ళ ద్వారా రా మెటీరియల్ వాళ్ళ హైదరాబాద్ తీసుకొస్తారు, దానికి సబ్సిడీ ఉంటుంది.
సార్.
ఆ బ్యాగ్స్ మనం స్కూల్స్ కానీ, మన స్కూల్స్కు టిఫిన్ బాక్స్ కానీ, టిఫిన్ బ్యాగ్స్ ప్రతిదీ కుట్టించచ్చు. వాళ్ళ నెంబర్ ఆఫ్ వెరైటీస్ తయారు చేస్తుంది.
సార్.
ప్రతి ఎక్కడ స్టాల్స్ జరిగినా, ఏ ప్రోగ్రామ్ 15th August, 20 జనవరి పెట్టినా వాళ్ళు స్టాల్స్ పెడతారు, అందరు అప్రిషియేట్ చేస్తారు. సో మనం కూడా చేద్దాం.
సరే.
సో ఇక్కడ ఇంట్రెస్టెడ్ గ్రూప్ ఉంది కాబట్టి ఆ గ్రూప్ మొత్తం పోయి ఇక్కడికి వాళ్ళని రమ్మందాం, మీరు ట్రైనింగ్ చేసి తీసుకోండి.
సార్, తీసుకుంటాం సార్.
తీసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది మనకు.
ఓకే సార్, ఆ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని ఒక వన్ వీక్ అన్నా, లాస్ట్కి 4 డేస్, లాస్ట్ 2 డేస్ ట్రైనింగ్ ఇచ్చిన సార్.
కాకపోతే
కార్యక్రమానికి స్వచ్ఛత ఈ సేవ 2024 కార్యక్రమానికి అంటే గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం తీసుకుంటే స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ప్రతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా మన వంతు సహాయంగా మన అవేర్నెస్ కల్పించాలి. తడి చెత్తను పొడి చెత్తను రెండు డబ్బాలుగా ఇచ్చారు, ఒకటి బ్లూ ఒకటి గ్రీన్. ఒక దానిలో తడి చెత్త ఒక దానిలో పొడి చెత్త వేయాలని చెప్పి కార్యక్రమానికి అవేర్నెస్ చేసినా కూడా ప్రజల లోపల ఇంకా అవేర్నెస్ రావాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకు మన వంతు సహకారంగా కూడా మనం కూడా ఒక ప్రోగ్రామ్ అవేర్నెస్ చేసి ఈ ఆర్పీలు కానీ తర్వాత ఉన్నటువంటి మహిళా సంఘాలు వాళ్ళ దానిలో వాళ్ళ కమ్యూనిటీగా వాళ్ళ గ్రూప్ వాళ్ళ ఒక 15 మంది ఒక వార్డులో ఒక 4 గ్రూపులు ఉన్నాయనుకో, వాళ్ళే 60 మంది మహిళలు అవుతారు. వాళ్ళ దానిలో వాళ్ళే ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసి వచ్చినటువంటి చెత్త బండకు దేని దానికి సపరేట్ చేసి చేయాలని చెప్పి మహిళా సోదరి మళ్ళీ గుర్తు చేస్తూ స్వచ్ఛత సర్వేక్షణలో భాగంగా జమ్మికుంటకు ఈసారి అవార్డు తీసుకొస్తారని చెప్పి మీ అందరితోటి ఒక ప్రతిజ్ఞ పూనుతున్నాం. అంతకుముందు ఒకసారి మనకు 27వ ర్యాంక్ వచ్చినట్టు నాకు తెలుసు. ఈసారి మనం టాప్ 10లో ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నాం. Thank you, thank you one and all.
Okay, రేపు టీమ్స్ వస్తాయి, థర్డ్ పార్టీ క్వాలిటీ వాళ్ళు అడుగుతారు మీకేమైనా అవేర్నెస్ కల్పించేదా మీ ఆర్పీస్ అని. అప్పుడు పాజిటివ్గా ఫీడ్బ్యాక్ వస్తేనే కరెక్ట్ వస్తాయి. ఈసారి స్వచ్ఛ విషయంలో జమ్మికుంట మున్సిపాలిటీ కూడా పోటీలో ఉంటుంది, అవార్డు కొరకు కూడా 100% ప్రయత్నిస్తాం, అవార్డు కూడా సాధిస్తాం. దానికి మీ అందరు కోఆపరేషన్ ఉండాలి. ఎందుకంటే ఇప్పటివరకు జమ్మికుంట మున్సిపాలిటీ అసలు టాప్ 100లో కూడా రాలే. మీరు చూసేట్టు మొన్న వచ్చి మన ప్రాపర్ ట్యాక్స్లో ఫస్ట్ టైం టాప్ 5లో వచ్చింది. 5% బెట్లో ఫస్ట్ టైం టాప్ 5లో వచ్చింది. ఎట్లా వచ్చిందంటే టీం వర్క్. కమిషనర్ ఏం కొత్తగా ఏం ఇక్కడ జాదు చేయాలి, మంత్రం చేయాలి. టీం వర్క్గా ఒక ప్లాన్ ప్రకారం పోతే ఎవ్రీథింగ్ is possible. So ఇది కూడా పాసిబులే. కాకపోతే మనకేమంటే ప్లాన్ ఇంతకుముందు చేసిన అంటే ఇంతకుముందు ఒక ప్లాన్ మన దగ్గర గ్యాప్ ఎక్కడ జరిగిందంటే వాడుకో రిక్షా లేదు. 30 వాళ్ళు ఉంటే 15-17 రిక్షాలు వస్తున్నాయి. సో డైలీ వెహికల్ పోదు. సో డైలీ సోర్స్ సెగ్రిగేషన్ ద్వారా మనకు చెత్త సేకరణ జరగాలి. సో ఇప్పుడు దాని కొరకు మనం కొన్ని కొన్ని వెహికల్స్ కొంటున్నాం. ఇంకా ఇప్పుడు 17 వెహికల్స్ ఉన్నాయి, ఇంకా 6-7 వెహికల్స్ ప్లాన్ చేసినాం. అడిషనల్గా ట్రాక్టర్స్ ప్లాన్ చేస్తాం. మళ్ళీ వచ్చేసి ఇంకా మిగతా వార్డ్స్ ఏవైతే వాటి కూడా 100% ఈ 16 ఫేస్ నిధులతో మళ్ళీ అడ్రస్ కొనుగోలటం, దానికి కొనుగోలు చేస్తాం. దానికి ఒక రూట్ మ్యాప్ ఉంటుంది. పిన్ పాయింట్ ప్రోగ్రామ్ అంటే తెలుసా అమ్మ? పిన్ పాయింట్ ప్రోగ్రామ్ మీకు తెలుసా? 5:30కి ఇక్కడ అటెండెన్స్ అవుతుంది. ఓకే, 5:30కి వెహికల్ ఇక్కడ స్కూల్ మన బాయ్స్ స్కూల్ ఉందో అక్కడ ఉంటుంది. 6 o'clock temple, 7 o'clock super market, ఇట్లా పిన్ పాయింట్ ప్రోగ్రాంలో వెళ్తుంది డైలీ. అంటే ఈ టైంకు మా వాళ్ళు చెత్త కలెక్షన్ చేసి ఈ 10-15 నిమిషాల మధ్య అంటే 6:30 అవుతుందంటే చెత్త బండి వస్తుందని పబ్లిక్ కూడా అవేర్నెస్ కలుగుతుంది. సో ఆ 10 నిమిషాల ముందే వాళ్ళు తీసుకొచ్చి చెత్త పెడతారు. అది ఎప్పుడు వస్తుంది తెలియదు, ఎప్పుడు పోతుంది అంటే అది కరెక్ట్ కాదు. మనం కూడా ప్లాన్గా వెళ్ళాలి. వెహికల్ మాకు 6:30 నుండి 6:45 నుండి ఖచ్చితంగా చెత్త బండి వస్తుంది అంతే. ఇక దాని ప్రకారం రూట్ మ్యాప్ కూడా తయారు చేయమని చెప్పిన తయారు చేస్తుండ్రు. వెహికల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కూడా కొద్దిగా అంటే డ్రై వేస్ట్ లోపల పెట్టుకుంటే ఏం కాదు, కానీ వెట్ వేస్ట్ మాత్రం మనం వెహికల్కి అందజేసి ఉండాలి. డ్రై వేస్ట్ ఏముంటుంది మీకు తెలుసు, పేపర్స్ అట్టాలు అవి ఉంటాయి. అవి సంచిలో పెట్టినా ఏం కాదు, బుట్టలో పెట్టినా ఏం కాదు. కానీ వెట్ వేస్ట్ అనేది కొద్దిగా కుళ్ళిపోతే వాసన వస్తుంది కాబట్టి మనం అది డిస్పోజ్ చేయాలి. సో వెట్ వేస్ట్ అనేది, డ్రై వేస్ట్ అనేది 3-4 డేస్కి ఒకసారి కూడా మనం వెహికల్కి అందించిన ఏం పెద్ద ఫరక పడేదే ఉండదు. అర్థమైంది కదా? సో మీరందరూ ఇన్ని రోజులు ఏం ఆలోచించారో నాకు తెలియదు. కాకపోతే ఈసారి ఏమంటే మనము మన జమ్మికుంట మున్సిపాలిటీ స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో వన్ ఆఫ్ the best మున్సిపాలిటీగా రావాలని కోరుకోవాలి. కోరుకుంటారా లేదా? మనస్పూర్వకంగా కోరుకోవాలా.